అందరిలో అతి శ్రేష్ఠుడు మనకందరికీ తానే ప్రభువు. అందరిలో అతి శ్రేష్ఠుడు మనకందరికీ తానే ప్రభువు. హల్లెలూయకు పాత్రుండు అనుదినము మ్రోకెదము. హల్లెలూయకు పాత్రుండు అనుదినము మ్రోకెదము. ఆ సాగిల పాడి మ్రోకెదము సత్యముతో ఆత్మతో మన ప్రభు యేసుని. సాగిల పాడి మ్రోకెదము. మంచిది ప్రియులారా, దేవుని వాక్యంలోకి వెళ్దాము. ఈ రాత్రి కాలమందు ఆత్మీయ కుటుంబం ఎలా ఉండాలి అనే అంశం ద్వారా ఈ రాత్రి కాలమందు మనం వాక్యం ధ్యానిస్తూ ఉంటూ ఉన్నాం. ఈ రాత్రి కాలమందు వాక్య ధ్యానంలో మొట్టమొదట క్రైస్తవ కుటుంబంలో ఉండాల్సినటువంటి ప్రాముఖ్యమైన విషయాలను మనం ఆలోచన చేయగలిగితే, మారు మనసు పొందిన కుటుంబముగా, పొందే వ్యక్తిగా ఉండాలి. అలాగనే మరి యేసు ప్రభు అని ఒప్పుకునేటటువంటి వారిగా ఉండాలి. కుటుంబంలో ప్రాముఖ్యంగా మనం ఆలోచన చేయగలిగితే మరి మరి మొట్టమొదట మారు మనసు పొందే కుటుంబముగా, రెండవదిగా యేసు ప్రభు అని నోటితో ఒప్పుకునే కుటుంబముగా, మూడవది మరి బాప్తిసం తీసుకోవడము, మరి పాపాన్ని ఒప్పుకొని యేసు ప్రభు అని నోటితో ఒప్పుకొని హృదయమందు విశ్వసించి మారు మనసు పొంది బాప్తిసం పొంది మరణం వరకు నమ్మకంగా ఉండాలి. మరణం వరకు నమ్మకంగా ఉండాలి. ఇది మొట్టమొదట క్రైస్తవునిగా మారడానికి కావలసినటువంటి లక్షణాలు. ఆ తర్వాత క్రైస్తవ కుటుంబంగా కట్టబడిన తర్వాత క్రైస్తవ కుటుంబంగా ఉన్నటువంటి కుటుంబాలు ఏ విధంగా ఉండాలి, ఎలా ఉండాలి, దేవుని చిత్తమేంది అనేటటువంటిది రాత్రి కాలమందు మనం ఆలోచన చేయగలిగితే, ఆదికాండము నాలుగవ అధ్యాయము ఇరవై ఐదవ వచనాన్ని చూద్దాం. ఆదికాండము నాలుగవ అధ్యాయము ఇరవై ఐదవ వచనాన్ని మనం చూద్దాం. ఆదాము మరలా తన భార్యను కూడినప్పుడు ఆమె కుమారుని కని కయీను చంపిన హేబెలునకు ప్రతిగా దేవుడు నాకు మరి యొక్క సంతానమును నియమించెననుకొని అతనికి షేతు అను పేరు పెట్టెను. మరియు షేతను షేతును కూడా మరియు షేతునకు కూడా కుమారుడు పుట్టెను. అతనికి ఎనోష అను పేరు పెట్టెను. అప్పుడు యెహోవా నామమున ప్రార్థన చేయుట ఆరంభమైంది. యెహోవా నాముట నామ నామమున ప్రార్థన చేయుట ప్రారంభించబడింది. ఇక్కడ మనం ఆలోచన చేసినప్పుడు ప్రార్థించే కుటుంబముగా ప్రారంభించబడి ఉన్నదనేటటువంటిది గమనించాలి. మొట్టమొదట యేసు ప్రభు అని ఒప్పుకున్న తర్వాత మరి దేవుని వాక్యానుసారంగా మనం ఆలోచన ప్రకారంగా మన కుటుంబం ఎలా ఉండాలి అనేటటువంటిది మనం ఆలోచన చేస్తూ ఉంటున్నాం. ఆ సమయంలో ఆదికాండం నాలుగో అధ్యాయం ఇరవై ఐదో వచనము ఇరవై ఆరో వచనంలో మనం చూసినప్పుడు, ఇరవై ఆరో వచనాన్ని మనం చూసినప్పుడు మరి ప్రార్థన, ఎనోష గారు ప్రార్థన చేసి ప్రారంభించినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. ఆ కుటుంబంలో ప్రార్థన ప్రారంభమై ఉంటూ ఉన్నది. అలాగనే యెహోషువ గ్రంథాన్ని మనం ఆలోచన చేసినప్పుడు ఇరవై నాలుగో అధ్యాయము పదహైదో వచనాన్ని మనం చూసినప్పుడు, యెహోషువ ఇరవై నాలుగు పదహైదు మనం చూసినప్పుడు అక్కడ ఒక మాట రాయబడి ఉంది. చాలా చక్కటి మాట రాయబడి ఉంది.
ఇరవై నాలుగు పదహైదు చూస్తే చక్కటి మాట రాయబడి ఉన్నది. యెహోవాను సేవించుట మీ దృష్టికి కీడని తోచిన ఎడల మీరు ఎవరిని సేవించెదరో, నది అద్దరిని మీ పితరులు సేవించిన దేవతలను సేవించెదరో, అమోరీయుల దేశమున మీరు నివసించుచు నివసించుచున్నారే వారి దేవతలను సేవించెదరో నేడు మీరు కోరుకొనుడి. మీరెవరిని సేవింపగోరి కోరినను నేనును నా ఇంటి వారును యెహోవాను సేవించెదము అనేను. నేనును నా ఇంటి వారును యెహోవాను సేవించెదము అనేటటువంటి విషయాన్ని ఇక్కడ యెహోషువ ద్వారా యెహోషువ గ్రంథంలో మనకు రాయబడి ఉంటూ ఉన్నది. మరి నిర్ణయించుకునేటటువంటి సమయం, కుటుంబమైనటువంటి కుటుంబము, ఆత్మీయ కుటుంబము, పరిశుద్ధమైన కుటుంబము, మరి విశ్వాసం కలిగిన కుటుంబము మరి ఏ పద్ధతిలో ఉండాలి అనేటటువంటి ఆలోచన చేసినప్పుడు మొట్టమొదట మనం చూశాము, వినుట, విశ్వసించుట, మారు మనసు పొందుట, యేసు ప్రభు అని ఒప్పుకొనుట, బాప్తిసం తీసుకునుట, మరణం వరకు నమ్మకంగా ఉండుట. ఈ విషయాలను మొట్టమొదట క్రైస్తవానికి ఉండాల్సినటువంటి బేస్ బేస్మెంట్, చాలా పిల్లర్స్, ఇవి చాలా ప్రాముఖ్యమై ఉంటున్నాయి ఈ ఐదు. అలాగనే అందులోకి వచ్చిన తర్వాత ఆత్మీయ కుటుంబంగా కట్టబడాలి అని అంటే మొట్టమొదట మన కుటుంబంలో ప్రార్థన ఉండాలి. రెండవదిగా మీరు ఎవరిని సేవించినా సేవించకపోయినా నేనును నా ఇంటి వారును యెహోవాను సేవించదమనేటటువంటి తీర్మానం చేసుకున్నటువంటి కుటుంబంగా మనం ఉండాలని చెప్పి దేవుని వాక్యము తెలియపరచబడుతూ ఉన్నది. అలాగనే రెండో సమూయేలు గ్రంథం మనం ఆలోచన చేసినప్పుడు ఏడవ అధ్యాయము, రెండో సమూయేలు గ్రంథము ఏడవ అధ్యాయము ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది ఆలోచన చేస్తే, యెహోవా నా ప్రభువా, మేలు దయచేయుదునని నీవు నీ దాసుడనైన నాకు నాకు సెలవిచ్చుచున్నావే, నీవు దేవుడవు గనక నీ మాట సత్యము. దయచేసి నీ దాసుడనైన నా కుటుంబము నిత్యము నీ సన్నిధిని ఉండునట్లుగా దానిని ఆశీర్వదించుము. యెహోవా నా ప్రభువా, నీవు సెలవిచ్చి ఉన్నావు, నీ ఆశీర్వాదము నొంది నా కుటుంబము నిత్యము ఆశీర్వదింపబడునుగాక, నిత్యము ఆశీర్వదింపబడునుగాక. ఎప్పుడైతే ఆశీర్వదింపబడాలి కుటుంబము అని అనుకున్నప్పుడు మనం ఆలోచన చేయగలిగితే, దేవుని చిత్త ప్రకారంగా మనం ఉన్నప్పుడు, దేవుని చిత్తంలో మనము జరిగిస్తూ ఉన్నప్పుడు, కుటుంబంలో ప్రార్థన పూర్వకంగా ప్రారంభించుకున్నప్పుడు, కుటుంబంలో మారు మనసు పొందినటువంటి ఐదు విషయాలు పొందుకున్నప్పుడు, మరి మీరు ఎవరిని సేవించినా సేవించకపోయినా నేనును నా ఇంటి వారును యెహోవాను సేవించదమనేటటువంటి తీర్మానం చేసుకున్నటువంటి కుటుంబముగా, అలాగనే ఇక్కడ నిత్యము నా కుటుంబం నీ సన్నిధిలో ఉండులాగున ఆశీర్వదించమని చెప్పి దావీదు గారు జ్ఞాపకం చేస్తూ ఉన్నారు. కుటుంబంలో ఉండాల్సినటువంటి లక్షణాలను, ఆత్మీయ స్థితిలో ఉండాల్సినటువంటి విషయాలను ఈ రాత్రి కాలమందు మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. అలాగున్నే మరి కొలసై పత్రికకు వెళ్దాం. మూడవ అధ్యాయము పన్నెండు నుంచి కొన్ని వచనాల్ని మనం చూద్దాం. కొలసై పత్రిక మూడవ అధ్యాయము పన్నెండు నుంచి కొన్ని వచనాల్ని మనం చూద్దాం. మూడో అధ్యాయము పన్నెండు నుంచి కొన్ని వచనాల్ని మనం చూసినప్పుడు లేఖనం ఏం బోధిస్తుందో చూద్దాం. మూడో అధ్యాయము పన్నెండు నుంచి చూస్తే, కాగా దేవుని చేత ఏర్పరచబడిన వారును పరిశుద్ధులను ప్రియులునైన వారికి తగినట్లు మీరు జాలిగల మనసును, దయాలుత్వమును, వినయమును, సాత్వికమును, దీర్ఘశాంతమును ధరించుకొనుడి. ఎవడైనను తనకు హాని చేసినని ఒకడు అనుకొనిన ఎడల ఒకరినొకడు సహించుచు ఒకరినొకడు క్షమించుడి. ప్రభువు మిమ్మును క్షమించిన లాగున మీరును క్షమించుడి, మీరును క్షమించుడి. ఏమని చెప్తుంది? క్షమించాలి అని చెప్పి చెప్తుంది వాక్యం. ఒకరినొకరు క్షమించమని చెప్పి కోరుకుంటుంది. పద్నాలుగు చూసినప్పుడు, వీటినన్నిటిపైన పరిపూర్ణతకు అనుబంధమైన ప్రేమను ధరించుకొనుడి. క్రీస్తు అనుగ్రహించు సమాధానము మీ హృదయములలో వేలుచుండనీయుడి. ఇందువర ఇందుకొరకే మీరొక్క శరీరముగా పిలువబడితిరి మరియు కృతజ్ఞులై ఉండుడి. ఎలా ఉండాలని కోరుకుంటుంది? ఎవడైనను తనకు హాని చేసినని ఒకడు అనుకొనిన ఎడల ఒకరిని ఒకడు సహించుకొని ఒకరినొకడు క్షమించుడి. ప్రభు ఏదైతే చేసి ఉన్నాడో ప్రభును బట్టి క్షమాపణ కోరుకునే వారిగా, క్షమించడానికి సిద్ధ మనసు కలిగినటువంటి వారిగా మనం ఉండాలి, క్షమించాలి.
క్షమించాలి. దేవునికి కలిగినటువంటి మనసు, క్రీస్తునకు కలిగిన ఈ మనసు మీరును కలిగి ఉండుడు అని చెప్పి దేవుని వాక్యం సెలవిచ్చినట్టుగా మరి ఈ లేఖనం మనకు తెలియపరచబడుతున్నది ఏమిటి అని అంటే, క్షమించాలి. కుటుంబంలో ఒకరినొకరము మనం క్షమించేటటువంటి కుటుంబంగా కట్టబడాలి. మొట్టమొదట మనం చూసాము ప్రార్థించే కుటుంబంగా, రెండవదిగా తీర్మానించుకునే కుటుంబంగా, మూడవదిగా మరి క్షమించేటటువంటి ఆ గుణాన్ని కలిగి మనం ఉండాలని చెప్పి దేవుని వాక్యం తెలియపరచబడుతూ ఉన్నది. కుటుంబంలో ఉండాల్సినటువంటి గొప్ప లక్షణాలు ఏంటివంటే, మొట్టమొదట మనం చూసినటువంటి విషయాన్ని మరి రక్షణ సంకల్ప పద్ధతిని మనం చూశాము. ఇప్పుడు మరి మత్తయి సువార్త ఆరో అధ్యాయము పద్నాలుగో వచనము మరియు పదహైదవ వచనాన్ని మనం చూసినప్పుడు, మనుషుల అపరాధములను మీరు క్షమించిన ఎడల మీ పరలోకపు తండ్రియు మీ అపరాధములను క్షమించును. మీరు మనుషుల అపరాధములను క్షమింపక పోయిన ఎడల మీ తండ్రియు మీ అపరాధములను క్షమించడు. క్షమించటము చాలా ప్రాముఖ్యమైనది. అది ఎటువంటిదైనా కానీ, ఎలాంటి ఆలోచన కానీ, ఎలాంటి ఉద్దేశం కానీ క్షమించగలిగినటువంటి క్రీస్తునకు కలిగినటువంటి ఈ మనసు మనం కూడా కలిగి క్షమించేటటువంటి వారిగా ఉండాలని చెప్పి దేవుని వాక్యం తెలియపరుస్తుంది. ఎవరైతే క్షమిస్తే దేవుడు మనల్ని క్షమిస్తాడనేటటువంటి విషయాన్ని గుర్తు చేయబడుతూ ఉంటూ ఉన్నది. కాబట్టి క్షమించే గుణము కుటుంబంలో ఉండాలి. అలాగనే హెబ్రీ పత్రిక పదమూడో అధ్యాయంలో మొదటి వచనం చూస్తే, సహోదర ప్రేమ నిలవరంగా ఉండనీయుడి, ఆతిథ్యం చేయక మరవకుడి అని చెప్పి కొందరు ఎరగకయే దేవదూతలకు ఆతిథ్యం ఇచ్చిరి అనేటటువంటి విషయాన్ని మరి పదమూడో అధ్యాయంలో మొదటి వచనంలో మనకు చూపబడుతూ ఉన్నది. ఆ మొదటి వచనంలో చూపబడినటువంటిది ఏమిటంటే ఇచ్చుట గురించి. అది ఆతిథ్యం కానివ్వండి, మరొకటి కానివ్వండి, ఇచ్చేటటువంటి గుణాన్ని కలిగి ఉండడము కుటుంబానికి చాలా అవసరమై ఉంటూ ఉన్నది. అలాగనే కొలసీ పత్రిక నాలుగో అధ్యాయము ఐదు ఆరు వచనాన్ని చూసినప్పుడు, సమయము పోనీయక సద్వినియోగము చే చేసుకొను చేసుకొనొచ్చు సంఘమునకు వెలపటి వారి ఎడల జ్ఞానము కలిగి నడుచుకొనుడి. ప్రతి మనుషునికి ఎలాగు ప్రత్యుత్తరం ఇయ్యవలెనో అది మీరు తెలుసుకొనుటకై మీ సంభాషణ ఉప్పు వేసినట్టు ఎల్లప్పుడూ రుచిగలదిగాను కృపాసహితముగాను ఉండనీయుడు. ఎల్లప్పుడు ఎట్లుండాలంట మనము, మన మాట తీరు మన పద్ధతి ఎట్లుండాలని దేవుని వాక్యం తెలియపరచబడుతుంది అంటే రుచికరంగా ఉండాలి, ఉప్పేసినట్టుగా ఉండాలి.
తగినంత ఉప్పు కావాలి, తక్కువ కావద్దు, ఎక్కువ కావద్దు. తగినంత ఉప్పు ద్వారా రుచి వస్తుంది. ఎంత కావాలనో అంత వేసుకొని ఉండాలి. ఎంత మాట్లాడాలనో మనం అంతే మాట్లాడేటటువంటి వారిగా మనం ఉండాలని చెప్పి మన సంభాషణ ఉప్పేసినట్టుగా ఉండాలి. సమయమును పోనీయక సద్వినియోగం చేసుకొనవచ్చు. సమయాన్ని పోనీయకూడదు, సద్వినియోగం చేసుకొనచ్చు. మన సంభాషణ ఉప్పేసినట్టుగా కుటుంబంలో చాలా సమస్యలకు కారణం ఏమిటి అని అంటే, ఒకరు ఒకటి కోరుకుంటారు, మరొకటి మరొకరు కోరుకుంటారు. ఆలోచన విధానాలు వ్యత్యాసంగా ఉంటాయి. కుటుంబం పెద్దదిగా ఉంటుంది, ఆలోచనలు వ్యత్యాసంగా ఉంటుంది, బుర్రకో బుద్ధి అన్నట్టుగా ఉంటారు. అందులో అంతా కలిసికట్టుగా ఉండాల్సినటువంటి పరిస్థితి ఉంటే, అర్థం చేసుకునే పరిస్థితి ఉంటే అది అన్నిటినీ సర్దుబాటు చేయగలుగుతుంది. క్షమాపణ, ప్రార్థన, ప్రేమ, దయాలుత్వము ఉండడం వల్ల మరి చాలా సమస్యలకు పరిష్కారాలు కుటుంబంలోనే లభిస్తాయి. కుటుంబం ఆత్మీయ స్థితిలో కుటుంబం బలపడాలంటే మనం ఏమేం చేయాలనో ఈ రాత్రి కాలమందు దేవుని వాక్యం ద్వారా జ్ఞాపకం చేసుకుంటున్నాం ప్రియులారా. దేవుని వాక్యం ద్వారా జ్ఞాపకం చేసుకుంటున్నాం. కాబట్టి ఇక్కడ ఇవ్వబడినటువంటి మాట, సమయమును పోనీయక సద్వినియోగం చేసుకొనొచ్చు. ఇంట్లో ఉన్నటువంటి వారు పురుషులైనా స్త్రీలైనా మరి కష్టపడి పని చేయాలి, సమయాన్ని పోనీయకూడదు. ఆదివారం తప్పకుండా దేవుని సన్నిధికి వెళ్ళేవారిగా ఉండాలి. కుటుంబం అంతా కలిసి వెళ్ళేవారిగా మనం ఉండాలి. అలా ఉన్నప్పుడు ఆత్మీయ స్థితిలో బలంగా ఉంటుంది. నిర్ణయాలు తీసుకోవడంలో విజయాన్ని సొంతం చేసుకోవడానికి మనకు మాదిరికరంగా, ఉపయోగకరంగా దేవునికి దేవుని యొక్క దీవెనలు పొందుకొని కుటుంబం దీవెనకరంగా మారబోతుంది. అలా కాకుండా మరి అనేకమైన అభిప్రాయాలు, తర్కములు కలిగి ఉండడం వల్ల ఏమీ ప్రయోజనం లేదు. సమయమును సద్వినియోగం చేసుకుంటూ పెద్దలు కుటుంబంలో ఉంటారు. చాలామంది పెద్దలు ఉన్నప్పుడు, తల్లిదండ్రులు అవతాత వాళ్ళు ఉన్నప్పుడు, అరే ఇంతవరకు నువ్వు ఇంకా పడుకున్నవురా నాయన, సోమరి కింద ఉన్నావు, లేవు అనంటే దిడుగ్గున లేచి పని చేసుకుంటే వాళ్ళకు సంతోషం అవుతుంది. సమయాన్ని సద్వినియోగం చేసుకుంటే వాళ్ళకి సంతోషం అవుతుంది. సమయాన్ని దుర్వినియోగం చేసుకుంటే వాళ్ళకి బాధ అవుతుంది, గద్దిస్తారు, హెచ్చరిక చేస్తారు, కోపపడతారు. అలాంటి సందర్భంలో సోమరిగా ఉన్న నాకు, సోమరిగా ఉన్న మనకు కోపాలు రాక తప్పదు.
సోమర్తనం వీడాలి అని అంటే సమయాన్ని సద్వినియోగం చేసుకోవాలి. వాళ్ళ కోపానికి అక్కడ మనం చెక్ పెట్టినటువంటి వారుగా మనం ఉంటాం. కాబట్టి ప్రియమైనటువంటి ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, దేవుని వాక్యం మనకు చెప్పది చెప్పబోయేది ఏమిటి అని అంటే, ఆత్మీయ స్థితిలో మన కుటుంబము ఉండాలి, కట్టబడాలి, ఆత్మీయ స్థితిలో మనం బలపడాలి అని అంటే మన కుటుంబము ఆత్మీయ స్థితిలో ఉందా లేదా, ఉన్నామా లేదా, మనల్ని మనం ప్రశ్నించుకుందాం, మనల్ని మనం తెలుసుకుందాం, అన్ని విషయాలను ఆలోచన చేద్దాం. కీర్తనలు పదహైదో అధ్యాయంలో మనం చూసినప్పుడు, పరిశుద్ధ నగరమైన సియోనులోని ఒక పౌరుని గురించిన దావీదు వివరించెను. దావీదు కీర్తన. యెహోవా నీ గుడారంలో అతిథిగా ఉండదగిన వాడెవడు? నీ పరిశుద్ధ పర్వతం మీద నివసింపదగిన వాడెవడు? యథార్థమైన ప్రవర్తన కలిగి నీతిని అనుసరించుచు హృదయపూర్వకంగా నిజము పలుకువాడే. అట్టివాడు నాలుకతో కొండెములాడడు, తన చెలికానికి కీడు చేయడు, తన పొరుగువాని మీద నింద మోపడు. అతని దృష్టికి నీచుడు అసహ్యుడు. అతడు యెహోవా యందు భయభక్తులు గల వారిని సన్మానించును. అతడు ప్రమాణం చేయగా నష్టము కలిగినను మాట తప్పడు. తన ద్రవ్యము వడ్డీకియ్యడు, నిరపరాధిని చెరుపుటకై లంచము పుచ్చుకొనడు. ఈ ప్రకారము చేయువాడు ఎన్నడును కదల్చబడడు. పదహైదో కీర్తనలో మనం చూసినప్పుడు యథార్థత గురించి మరి మనకు చూపిస్తుంది. యథార్థత అలాగనే దేవుని సన్నిధిని వెతికేటటువంటి కుటుంబంగా ఉండాలని చెప్పి దేవుని వాక్యం మనకు తెలియపరుస్తుంది. నిజమే ప్రియులారా, ఈ కాలంలో యథార్థతను మనం పోగొట్టుకుంటున్నాం. అందుకనే యథార్థవంతుడు కదల్చబడడు అనేటటువంటి విషయాన్ని ఈ లేఖనంలో మనకు తెలియపరచబడుతూ ఉన్నది.